ఖచ్చితంగా 2024 ఎన్నికలు అనేది తెలుగుదేశం పార్టీకి do or die situation. గెలవాలి ఖచ్చితంగా, ఇంకా రెండో ఆప్షన్ అయితే లేదు టీడీపీకి. గెలవకపోతే ఇంకా ఓడిపోవడం అంటూ జరిగిందంటే ఇంకా ఓడిపోయినట్టే, శాశ్వత ఓటమిని అంగీకరించాల్సిందే. అందుకే గట్టి ఎఫర్ట్ అయితే పెడుతున్నారు. Pawan కళ్యాణ్ ఇప్పటికే తమ వైపుకు తిప్పుకున్నారు, Pawan కళ్యాణ్ మద్దతు తీసుకుంటున్నారు. అదే నేపథ్యంలో పొలిటికల్ రాజకీయ వ్యూహకర్త ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ కిషోర్, ఆయన కూడా ఇప్పుడు తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం. కాకపోతే ఇటువంటి వ్యూహకర్తలు ఎన్నికలకి 3 నెలల ముందు ఒక పార్టీని హ్యాండిల్ చేసుకుని 3 నెలల్లో ఏదో బీభత్సమైన ఫలితాలు వచ్చేయడానికి ప్లాన్లు వేస్తారంటే చెప్పలేము. కాకపోతే ఇన్ని రోజులు అదే వ్యూహకర్త లేదంటే ఐప్యాక్ టీము అక్కడ వైసీపీకి పనిచేసింది అనుకూలంగా. కాకపోతే అది ఎంతవరకు కలిసి వస్తుంది, నిజంగా ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీని ఆయన పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా? హ్యాండ్ ఓవర్ చేసుకోవడం మీన్స్ తెలుగుదేశం పార్టీకి తన వ్యూహాలు అప్లై చేస్తారా? అవి ఎంతవరకు కలిసి వస్తాయనే చూడాలి.